Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా తయారు చేసుకుని cabbage పెసరపప్పు curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. cabbage ఎక్కువగా తినడానికి ఇష్టపడిన వాళ్ళు ఇలా కనుక చేశారంటే చాలా ఇష్టంగా తింటారండి. అయితే ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం పెసరపప్పును వేసుకొని అందులో కొన్ని వాటర్ కూడా వేసుకొని మనం curry చేసుకునే 5 మినిట్స్ ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొన్ని పోపు దినుసులు, కొంచెం కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొన్ని ఆనియన్స్ని కూడా వేసుకొని కొంచెం సాల్ట్ని వేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ పూర్తిగా మగ్గిపోయిన తర్వాత బాగా కలుపుకున్నాక అందులోకి 1 స్పూన్ పసుపుని వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న cabbage తురుమును అందులోకి వేసుకోవాలి. ఈ విధంగా cabbage తురుమంతా అందులో వేసుకున్న తర్వాత ఒక్క 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి, ఆ పెసరపప్పులోంచి వాటర్ పక్కకు తీసివేసి ఆ పెసరపప్పును అందులో వేసుకోవాలి. ఇలా నానబెట్టిన పెసరపప్పును వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని సరిపడినంత కారం, అలాగే సాల్ట్, అలాగే ధనియా పౌడర్ను కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నాక బాగా కలుపుకొని మరొక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనకి curry పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. ఈ విధంగా పెసరపప్పు అలాగే cabbage తురుము కూడా మనకి బాగా ఫ్రై అయ్యి రెడీ అవుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా తయారు చేసుకుని cabbage పెసరపప్పు curry రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.